అండి. ఈరోజైతే చేపలు తీసుకొచ్చినామండి. ఇవి ఏం చేపలంటే జల్ల చేపలు. ఈ జల్లలకైతే ఇట్లా ముండ్లు ఉంటాయి. ఈ ముండ్లు అయితే ఇట్లా సైడ్లకు వీపు వీను ఉంటాయి. ఇవి మనకు చేయితోటి ఇరగాలంటే కష్టము. అందుకే ఇట్లాంటి ఈలపీటతో కట్ చేసి పడేస్తే అయిపోద్ది. ఇవైతే ఇప్పుడు ఇవి శుభ్రంగా ఈ ముళ్ళు ఇరిసి ఇవన్నీ ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసి సైడ్లు ఇట్లా ఇవన్నీ తీసేసి శుభ్రంగా కడగాలి. ఇవి కడిగి అయితే కూర వండాలి. కడగడం కష్టమే కానీ తినంగానైతే ఇష్టంగా తింటాము. కానీ కడగాలి. ఇవి కడగాలంటే కొంచెం సాల్ట్, కొంచెం ఏదన్నా ఒక పిండి వేసి కడుక్కుంటే శుభ్రంగా తెల్లగా అవుతాయి. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ను కొంచెం పిండి తీసుకున్నా. ఇవి ఇవి ఇది దీంతో ఇప్పుడు కడుగుతా. శుభ్రంగా కడిగినాక కూర వండుతానండి. చేపలు అయితే శుభ్రంగా తెల్లగా కడిగిందండి. చూసిర్రు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇట్లనైతే అన్నీ తెల్లగా కడిగి పెట్టిన. అన్నీ అయితే ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టిన. ఇప్పుడైతే కూర వండుదాము. ఇట్లా శుభ్రంగానైతే వండిన. పీసులు అయితే ఇట్లా కోసి కడిగేసి ఇందులో అంతా శనెళ్ళింది తీసి పడేసిన. శనతోటి వండితేనే మంచిగా ఉంటాయి కానీ ఏమో మా పిల్లలు చక్కగా నచ్చరని శన అయితే తీసేసిన ఇందులో నుండి. ఇప్పుడైతే ఇవి వండుతానండి. ఇప్పుడు ఈ చేపల కూరలకు కావాల్సిన మసాలాలు: గసగసాల, కొన్ని బియ్యము, ధనియాలు, మెంతులు, జీలకర్ర, యాలకులు, ఇది ఏంటంటే అదే ఈ పువ్వు ఉంటుంది కదా ఇది, ఇది జాజికాయ, ఇది మిరియాలు, యాలకులు, సాజీర, చెక్క, ఇవన్నీ కూడా వేంపి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవైతే వేంపుతాయి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సుద్ధా కాల్చుకుందాము దీన్ని. ఇది కూడా కాల్చుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కూడా లోపల దాకా ఉడికేటట్టు కాల్చుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కూడా ఇట్లా వే ఇట్లా లోపల దాకా ఉడికేదాకా ఇట్లా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఈ మసాలాలన్నీ వేంపుదాము.
ఈ అన్ని మసాలాలు, అన్ని తీర్ల మసాలాలు ఇందులో పోసుకొని వేపుకుందాము. ఈ బియ్యం ఎందుకు వేసిందంటే బియ్యంతో టేస్ట్గా ఉంటుంది ఈ చేపల కూర. కొన్ని బియ్యం కూడా వేసుకొని వేంపుకోవాలి. వెనకటి వాళ్ళు అయితే ఇట్లనే వండుకునే వాళ్ళు. ఇట్లా అన్ని మసాలాలు ఈ బియ్యం కూడా వేసి లైట్గా దోరగా వేంపుకొని వండుకునేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉండేది. ఇట్లా మా అత్తమ్మ వాళ్ళ అమ్మ అయితే ఇట్లనే వండేది. నేను చూద్దు చిన్నప్పుడు ఎక్కువ. ఎండు చేపల కూర వండినా, ఇట్లా పచ్చి చేపల కూర వండినా ఇట్లే అన్ని మసాలాలు ఈ బియ్యంతో వేంపి నూరేది. అప్పుడు రోట్లో నూరైతే వండేది అమ్మ, చాలా టేస్ట్గా ఉండేది. చాలు, ఇప్పుడు దోరగా వేగినాయి కదా, సరిపోతాయి. ఇట్లా వేగితే సరిపోతాయి. ఈ ఉల్లిగడ్డ కాల్చిన కదా, ఇది ఇప్పుడు ఇట్లా చిన్న రోట్లో వేసుకొని దీన్ని దంచుకుందాము మెత్తగా. మెత్తగా దంచుకుంటే సరిపోద్ది. ఇందులో ఈ మసాలా అయితే కొంచెం చల్లగా అయినాక ఇది పట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవాలి పొడి. ఇప్పుడైతే కూర వండుదాము. ఆ చేపలకు సరిపోనైతే నూనె పోసుకుందాము. అవి హాఫ్ కేజీ చేపలు. కొంచెం చేపల కూరలు ఎక్కువనే పడుతుంది. మూడు స్పూన్లు వేసిన, ఈ చెంచాతోటి మూడు చెంచాలు వేసినా సరిపోద్ది. ఇప్పుడైతే ఒకటి మీడియం సైజు కంటే పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసిన. ఎందుకంటే నేను హాఫ్ కేజీ అరకిలో చేపలకు కొలత చెప్తున్నా. కొలత కొలత అంటారు కదా, అందుకే కొలత చెప్తున్నా. ఇప్పుడైతే ఉల్లిగడ్డనైతే వేంపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం అల్లిపోయినట్టు అయింది, లేదు మంచిగానే ఉంది.
పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిగడ్డ అయితే కొద్దిసేపు వేగాలి. అల్లము వెల్లుల్లి పేస్టు ఒక చెంచా వేసుకుందాము. ఈ చెంచాతోటి సరిపోద్ది. ఇది కూడా వేపుకుందాము. ఈ ఉల్లిపాయ, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా దోరగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాము. సరిపోను సాల్ట్ వేసుకుందాము. ఒక చెంచా, చెంచాన్నర వేసినా సరిపోద్ది. ఎందుకంటే కొంచెం చింతపండు సూపు పోస్తాం కదా, పులుపు కదా, ఎక్కువనే పడుతుంది. నేను అరకిలో చేపలకైతే చెంచాన్నర వేసిన. మీరు ఎవరన్నా వండుకునే వారు ఉంటే కూడా చూస్తారు కదా, చూసి వండుకుంటారని చెప్తానండి కొలతలు. కారం కూడా వేసుకుందాము. ఒక చెంచా, చెంచా పావు వేసిన టీ చెంచా ఇది. దీంతో ఒక చెంచా పావు చెంచా వేసిన సరిపోద్ది ఈ అరకిలో చేపలకు. ఈ చేపలన్నీ కూడా ఇట్లా రెండు ఇట్లా ఈ ఉల్లిపాయ వేగినాక ఇట్లా వేసుకొని ఇట్లా నూనెలా ఇట్లా వేంపుకుందాము. ఒకవైపు వేగినాక ఇంకొక వైపు కూడా వేంపుకుందాము. ఎందుకంటే చేప ఇట్లా ఉడికినా కానీ ఇచ్చిపోకుండా ఉంటుంది, మంచిగా గట్టిగా ఉంటుంది పీసు. అందుకే ఇట్లా రెండో వైపు కూడా ఇట్లా తింపేసుకోవాలి. కొద్దిసేపు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇట్లా వేంపుకోవాలి చేపల.
అస్సలు మెత్తగా కావండి ఇట్లా చేసుకుంటే. ఇచ్చిపోతే ఏమని మీరు అనుకుంటారు, అస్సలు ఇచ్చిపోవు. చూడండి, ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేగుతాయి. ఇట్లా వేసుకుంటే ఇట్లా వేసుకోవాలి. చూసిర్రు కదా, ఇట్లా వేసుకోవాలి అన్నీ. కొద్దిసేపు ఈ ఉప్పు కారంతో కూడా ఇవి మంచిగా వేగుతాయి, మంచిగా ఉంటాయి. ఇట్లా తిప్పేసుకోవాలి. రెండో వైపు కొంచెం ఒక వైపు వేగిందంటే అస్సలు ఇది మళ్ళీ ఇచ్చిపోనే పోదు, సున్ను సున్ను కాదు. ఇట్లా చెదిరిపోద్దేమని మీరు అనుకుంటారు కదా, కాదు అసలే. చూస్తారు కదా, అన్నీ కూడా ఇట్లనే వేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లా వేసుకుంటే అయిపోద్ది. చూసారు కదా, ఒక్క ముక్క కూడా ఇచ్చిపోయిందా? ఇచ్చిపోలే కదా. చూడండి చూడండి లోపల పీసు కూడా ఇచ్చిపోలే కదా. ఇట్లుంటాయి అన్నీ. మళ్ళీ ఏమొచ్చింది, చేపలన్నీ ఇట్లా వేగినాక ఇట్లా వేగినాక ఇట్లా వేగినాక ఇప్పుడు చింతపండు సూపు పోసుకోవాలి. మనం పులుపు ఎట్లా అయితే తింటామో అట్లా తిన్నట్టుగా పోసుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అంతా చింతపండు నానేసిన ఈ అరకిలో చేపలకు. ఇది పులుపు ఉంటుంది. ఇంకా కొంచెం కూడా ఇందులో నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు ఈ సూపు పుల్లగా ఉంటుంది అన్న కదా, ఇంకా కొంచెం కూడా ఇందులో నీళ్ళు పోసుకుందాము, సరిపోద్ది. ఈ చేపల కూర వండుకుంటే కొంచెం ఇట్లా పెద్ద పెద్దగా ఉన్న కడాయిల్లోనే వండుకోవాలి. ఇట్లా ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇట్లా ఇప్పుడు నేను అన్ని తీర్ల మసాలాలు పట్టిన కదా, ఇది ఈ పొడి వేసుకుందాము. ఎందుకంటే నేను ఇదంతా కూడా వెయ్య, ఎందుకంటే ఇది కేజీ చేపలకు సరిపోద్ది. నేను వండేది హాఫ్ కేజీ కాబట్టి ఈ మసాలా సరిపోద్ది. ఒక చెంచా మీద కొంచెం వేసిన సరిపోద్ది. ఇప్పుడు మనం ఇట్లా ఉల్లిగడ్డ కాల్చి దంచినాం కదా, అది కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఈ సూపుల ఈ సూపులు వేసుకోవాలి. ఇప్పుడు ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చు కాల్చుకొని, నేనైతే వేయను. ఇదంతా ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఇది ఇప్పుడైతే కొంచెము కొత్తిమీర వేసుకుందామండి. నేనైతే ఎట్లా మా ఇంట్లో వండుకుంటామో అట్లే వండుతాను. వేరే వేరే అయితే ఇంకా నేను ఏమో అట్లా వండనండి. ఇట్లా టమాటో పేస్ట్ బట్టి ఇట్లా అట్లా అని అయితే నేనైతే వండ, ఎందుకంటే మా పిల్లలు తినరు. మా తెలంగాణ మాది, మా ఇంట్లో మా వంటలు అయితే ఇట్నే చేసుకుంటాము. ఎవరు ఎట్లా చేసుకుంటారో మాకు తెలియదు, కానీ మేము చేసుకునే తీరే మేము చేసుకుంటామండి. మా వంటలు అయితే ఇట్లే ఉంటాయి. ఇప్పుడైతే ఈ చేపలు అయితే అయిపోయినట్టే, ఉడికింది ఈ చేపల కూర. చూడండి ఉడికింది. ఇందులో వేసేటి అయితే అన్నీ వేసిన అయిపోయింది. ఈ సూపు కూడా కొంచెము చల్లగా అయిందంటే అంత దగ్గరికి వస్తుంది. ఈ సూపు కూడా ఉండదు. నేనైతే మేము వండుకునే విధానం అయితే ఇది. ఎవరు ఎట్లా వండుకుంటారో మాకైతే తెలియదండి. నేను వండిన వంట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలంగాణ మన తెలంగాణ అని అననండి నేను, తెలంగాణ అని కాదు, ఆంధ్ర అని కాదు, కానీ మా ఇంట్లోనైతే ఇట్నే వండుకుంటాము మా వంట అయితే. అందుకే నేనైతే ఎప్పుడైనా మా వంటలు ఇట్లే ఉంటాయి కాబట్టి ఇట్లనే వండుతా. మా ఇట్లా వండుకున్నప్పుడే మా ఇంట్లో మా పిల్లలైనా మేమైనా మా వారైనా ఎవరమైనా ఇష్టంగా తింటాము. మా వంటలు అయితే ఇట్లుంటాయండి. మీకు నచ్చితేనైతే లైక్ చే చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇట్లా వండుకొని చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందో మీకు తెలుస్తుంది. ఈ టమాటా పేస్టు అది ఇది అని అన్నీ అన్ని కూరల్లో టమాటా వేసినాక ఏం బాగుంటుందండి. ఎట్లా వండుకునే కూరలు అట్లే వండుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటాయి. ఇంకా ఏదో వీడియోలో కొరకని ఇదేడు ఇదేసి అదేసి వండుతానైతే ఆ కూరలు టేస్ట్ ఉండవు, మాకైతే తినరు. నేనైతే అట్లా వండను, అందుకే మేము వండుకునే విధానంగానే వండుతానండి. బాయ్ అండి, ఉంటానండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.